So మీరు అనుకున్నారా మ్యామ్, అంటే ఇంత తొందరగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తా అని చెప్పేసి అనుకున్నారా?
ఇది ఇలా ఇటువంటి సంఘటన వస్తుంది, ఇలా మాట్లాడతాను అనేది కూడా నేను ఇప్పటివరకు అనుకోలేదు. లేరు అన్న పదాన్ని మేము ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతున్నాం.
సూర్యుడి సెలవని అలసిపోయేనా.
అనుకోకుండా రావడం అన్నది జరిగింది, కానీ అన్నిటి మీద అవగాహన ఉన్నదాన్ని ఒక విద్యావంతురాలుగా నేను అన్ని అవగాహన తొందరగానే అవగాహన చేసుకున్నాను. నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులే కాదు, రాష్ట్ర నాయకులు, పెద్దలు కూడా అందరూ కూడా నాకు ఇస్తున్న సపోర్ట్కి నేను ఖచ్చితంగా ఈరోజు ధైర్యంగానే నిలబడ్డాను. ఆయన నిరంతరం ప్రజలకి అది చేయాలి, ఇది చేయాలి అనే ఆలోచనతోటే ఉండేవారు.
నేను ఎక్కువగా జనాలతో అటాచ్మెంట్ ఉండే వ్యక్తిని.
అవును.
ముందు నుంచి కూడా ఎట్టి పరిస్థితుల్లోనే ఎమ్మెల్యే చేయాలన్నదే నా కోరిక.
నేను అదే లక్ష్యంతో నేను ఈరోజు పనిచేయడం జరుగుతుంది. ఈ ప్రయాణంలో ఒక్కోసారి నా కుటుంబాన్ని, నా పిల్లల్ని కూడా నేను ఒక్కోసారి కొంచెం అశ్రద్ధ చేసే పరిస్థితి కూడా వచ్చింది నాకు. కానీ తప్పని పరిస్థితుల్లో ఈరోజు ఈ పరిస్థితుల్లో ఇంతకన్నా ఎక్కువ నేను మాట్లాడలేను.
Hi, welcome to Aadhan. నేను మీ shiva Chowdary. సో ఈరోజు మనతో పాటు స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ ఎవరో కాదు, prathipadu TDP ఇన్ఛార్జ్ సత్యప్రభ రాజా గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే. బాగున్నాను.
సో ప్రజెంట్ రాజకీయాలు, నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ రాజకీయాలు ఎలా నడుస్తున్నాయి?
బాగా ఉందండి, అంతా ప్రశాంతంగా ఉంది.
ఓకే.
మాకు కూడా బాగా సపోర్ట్ ఉంది. ఖచ్చితంగా మేము గెలుపుని అందుకుంటామనే నమ్మకం ఉంది.
ఓకే. సో మీరు అనుకున్నారా మ్యామ్, అంటే ఇంత తొందరగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తా అని చెప్పేసి అనుకున్నారా మీరు?
లేదు,
ఓకే.
అందరికీ తెలిసిందే, అనుకోని పరిణామం జరగడం వల్ల, నా భర్త హఠాత్ మరణం వల్ల నేను ఇందులోకి రావడం జరిగింది. అంటే గత 20 సంవత్సరాలుగా నేను ఆయనతో ప్రయాణం చేస్తున్నాను. అంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం అన్నది ఈ హఠాత్ పరిణామం వల్ల నేను ఇందులోకి రావడం జరిగింది.
సో అంటే ఇప్పుడు రాజాగారు అలా అయిన తర్వాత సో ప్రజలు ఎట్లా మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు? అంటే మీరు అంటే ఇప్పుడున్న ఫ్యామిలీ మనం ఇంట్లో నుంచి బయటికి రాలి ఇప్పుడు. సో జనాలు ఒక ఫ్యామిలీ, అది కూడా మన ఫ్యామిలీ. సో వాళ్ళను సో ఇల్లును సో ఎట్లా చూసుకుంటున్నారు రెండు సమానంగా?
రాజాగారి మీద ఉన్న అభిమానం, ఆయన మీద ఉన్న నమ్మకం, ఆయన అకాల మరణం వల్ల వాళ్ళందరూ నియోజకవర్గం ప్రజలైతేనేమి, నాయకులైతేనేమి అందరూ కూడా నాకు అదే ఆదరణతో నన్ను ధైర్యంగా నన్ను ముందుకు ఈరోజు నేను ఇలా నిలబడేలా చేశారు. ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఎక్కడికి వెళ్ళినా ఎంతో ఆదరణతోటి మేము ఉన్నామమ్మా అనే ఒక ధైర్యంతో నన్ను అక్కడ ధైర్యంగా నన్ను ఇక్కడ నిలబడేలా చేశారు. అనుకోకుండా రావడం అన్నది జరిగింది. కానీ నేను గత 20 సంవత్సరాలుగా నా భర్తతో పాటు ఈ రాజకీయాలు చూస్తున్నాను, రాజకీయ కుటుంబంలోనే ఉన్నాను. ప్రతి ఒక్కరి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకపోవచ్చు, కానీ అన్నిటి మీద అవగాహన ఉన్నదాన్ని ఒక విద్యావంతురాలుగా నేను అన్ని అవగాహన తొందరగానే అవగాహన చేసుకున్నాను. ప్రతి ఒక్కరి ఆదరణ, అభిమానం, ఆ నమ్మకం అన్నది నేను ఎక్కడికి వెళ్ళినా వారు నాకు ఇస్తున్న స్వాగతం అయితేనేమి, ఆ భరోసా అయితేనేమి నాకు ఖచ్చితంగా రేపు రాజాగారి ఆశయాలను నిలబెడతానని మాత్రం నమ్మకం ఉంది. ఒక పక్క నా కుటుంబం, మరో పక్క నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, రాజకీయం. ప్రజలు నియోజకవర్గంలో కూడా నా కుటుంబం లాంటిదే. ఒక్కొక్కసారి నా కుటుంబాన్ని కూడా నేను పక్కన పెట్టాల్సి వస్తుంది. ఈ వీళ్ళు నా మీద పెట్టుకున్న ఆశలుకి, రాజాగారి మీద పెట్టుకున్న ఆశలకి, వారి మీద నమ్మకం ఉన్న, రాజాగారి మీద ఉన్న నమ్మకంతో వారు రాబోయే కాలంలో ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారు. అవన్నిటినీ కూడా ఇప్పుడు నేను ఈరోజు తీర్చడానికనే దీని మీద ఎక్కువ, ఈ నియోజకవర్గ కుటుంబం మీద నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి దాని మీద నాపై ఎక్కువ బాధ్యత ఉందనే నేను ఈరోజు అనుకుంటున్నాను. అందుకని కొన్ని కొన్నిసార్లు నా కుటుంబాన్ని కూడా నేను కొంచెం పక్కన పెట్టాల్సిన అవసరం వస్తుంది. నియోజకవర్గ ప్రజలు కూడా నా సొంత కుటుంబంలానే ఈరోజు నేను భావిస్తున్నాను. వారి అందరి ఆశల కోసం రాబోయే కాలంలో కష్టపడి వారి అందరి ఆశలు తీర్చాలని నేను అదే లక్ష్యంతో నేను ఈరోజు పనిచేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ నమ్మకం అయితే నాకుంది. వారందరి ఆశలు, వారందరూ నా మీద పెట్టుకున్న నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం నేను నిలుపుతాను. ఈ ప్రయాణంలో ఒక్కోసారి నా కుటుంబాన్ని, నా పిల్లల్ని కూడా నేను ఒక్కోసారి కొంచెం అశ్రద్ధ చేసే పరిస్థితి కూడా వచ్చింది నాకు. కానీ తప్పని పరిస్థితుల్లో ఈరోజు పిల్లలంటేనే
Sorry madam. So అంటే ఇప్పుడు ఇంటింటికి వెళ్తున్నప్పుడు మహిళలు కూడా మీకు చాలా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. నేను కొన్ని వీడియోలు చూడడం జరిగింది. సో ఇంటింటికి వెళ్ళినప్పుడు ఆ రెస్పాన్స్ చూసి మీకు ఎట్లా అనిపిస్తుంది?
మహిళలు నిజంగా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. వారందరూ కూడా ఎప్పుడు కూడా ఇంట్లోంచి బయటికి రాని మహిళలు కూడా ఈరోజు నేను వెళ్తుంటే వారు బయటకు వచ్చి వాళ్ళ ఇంటి ఆడపడుచులాగా, సొంత బిడ్డలాగా, సొంత అక్కలాగా, చెల్లిలాగా నన్ను ఆదరించి, మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి అమ్మా, మేమున్నామని ప్రతి మహిళ నాకు నిజంగా నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. నేను వెళ్తున్నప్పుడు వాళ్ళు చూపించిన ఆదరణ అన్నది నిజంగా నేను వెలకట్టలేనిది.
అయితే ఇప్పుడు మా ప్రత్తిపాడుకు మిమ్మల్ని ఇన్ఛార్జ్గా నియమించంగానే భయం అనిపించిందా, లేకుంటే నేను సాధించాలి ఏదో ఒకటి చెయ్యాలి అనిపించిందా మీకు?
వెంటనే రాజాగారి మరణం అయిన వెంటనే కూడా నన్ను మా పార్టీ వాళ్ళు చాలా బాగా రెస్పాండ్ అయ్యి నాకు ధైర్యం చెప్పి నాకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. మొట్టమొదట కొంచెం భయం అనిపించింది ఈ ప్రయాణం ఎలా ఉంటుందని. కానీ కేవలం రాజాగారు చేసిన ఆయన మీద ఉన్న ఆయన ఆశయాలు తీర్చాలి, ప్రజలను మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టకూడదు అని ఒక దృక్పథంతో నేను ధైర్యంగా ఈరోజు ముందుకు వచ్చాను. ఇప్పుడు వారందరూ నా మీద చూపించిన అభిమానానికి ఎక్కడా కూడా నేను భయపడట్లేదు. ఖచ్చితంగా నేను అవన్నీ తీరుస్తాను. నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులే కాదు, రాష్ట్ర నాయకులు, పెద్దలు కూడా అందరూ కూడా నాకు ఇస్తున్న సపోర్ట్కి నేను ఖచ్చితంగా ఈరోజు ధైర్యంగానే నిలబడ్డాను.
అంటే ఇన్ని సంవత్సరాల నుంచి పాలిటిక్స్లో ఉండి రాజాగారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది, సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సో ఎప్పుడన్నా మీతో షేర్ చేసుకోవడం జరిగిందా? అంటే మనం ఇలా ఉండాలి, జనాలకు మనం ఈ సేవ చేయాలి, ఎప్పుడన్నా బాధపడడం కానీ మనం ఇది చేయలేకపోతున్నాం జనాలకి అని ఏదన్నా చెప్పడం జరిగిందా మ్యామ్ మీకు?
ఆయన నిరంతరం ప్రజలకి అది చేయాలి, ఇది చేయాలి అనే ఆలోచనతోటే ఉండేవారు. ఇంట్లో ఉన్నా కూడా ఎక్కువ ఏం చేయాలి, నేను పేద ప్రజలకి ఎలా చేయాలి, రేపు రాబోయే కాలంలో నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఇదే ఆలోచనలు తప్ప ఆయన ఎప్పుడూ మామూలుగా మామూలు మాటల కన్నా ఎక్కువ మేమిద్దరం ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఆయన ఎక్కువ నిరంతరం ఈ రాజకీయం, ప్రజల గురించి, అభివృద్ధి వాళ్ళకి చేసే వాళ్ళని ఎలా మనం ఆదుకోవాలి, వృద్ధుల్ని ఎలా ఆదుకోవాలి, యువతకి ఎలా భరోసా ఇవ్వాలి, ఇలాంటి
విద్యారంగం
హ్మ్.
ఆలోచనలతోటే ఎక్కువ గడిపేవారు ఆయన.
ఓకే. సో, ఇప్పుడు ప్రెజెంట్ వైసీపీ ప్రభుత్వం ఉంది. సో, అంటే అన్ని ఉచిత పథకాలు ఇయ్యడం జరిగింది. సో, ఎక్కడన్నా వీళ్ళు ప్రభుత్వంలో ఉండి అసలు జనాలకు న్యాయం చేయట్లే అని మీకు అనిపించిందా?
ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు గత ప్రభుత్వంలో కూడా ఇచ్చినవే, అవన్నీ ఇప్పుడు కొత్తగా ఏమీ ఇస్తున్నవి కాదు.
ఎన్టీఆర్
తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇచ్చినవే. కాకపోతే ఇప్పుడు ఈ పథకాలతో పాటు అభివృద్ధి అన్నది ఎక్కడా లేదు.
హ్మ్.
అదే గత ప్రభుత్వంలో చూసుకుంటే ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో అభివృద్ధి కూడా రాష్ట్ర అభివృద్ధి జరిగేది.
హ్మ్.
ఇప్పుడు అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. యువతకు ఒక భరోసా లేదు, మహిళలకు రక్షణ లేదు, యువతకి వృద్ధులకి ఒక ఆసరా లేదు. అదే రైతాంగానికి వారికి ఈరోజు వ్యవసాయం చేయాలన్నా కూడా భయపడే పరిస్థితి. ఎక్కడా కూడా పథకాలు ఇస్తే సరిపోదు, రాష్ట్ర అభివృద్ధి కూడా జరగాలి. అదే ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఉంటే ఈరోజు రాష్ట్రం వేరేలా ఉండేది.
హ్మ్.
అభివృద్ధి కార్యక్రమాలు ఉదాహరణ చూసుకుంటే పోలవరం ఒకటి,
హ్మ్.
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగి ఉండేవి, రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెంది ఉండేది. ఈరోజు మనకి ఒక రాజధాని లేని రాష్ట్రంగా మిగిలడం అనేది జరిగి ఉండేది కాదు.
అయితే ఇంకో క్వశ్చన్ మ్యామ్. అంటే లాస్ట్ టైం ఏంటంటే మా TDP ప్లస్ జనసేన సపరేట్ సపరేట్గా పోటీ చేయడం జరిగింది. ఈసారి రెండు కలిసి పోటీ చేస్తున్నాయి. లాస్ట్ టైం జనసేన పార్టీ పోటీ చేయడంతో కొన్ని ఓట్లు చీలిపోయినాయి. సో అట్లా అప్పుడు అంటే పోటాపోటీ ఉంది. సో ఇప్పుడు కూడా అట్లాగే ఉందా, లేకుంటే మీ ఇద్దరి మధ్యలో అంటే జనసేన TDP మధ్యలో మన ఇక్కడ మన నియోజకవర్గంలో అంటే స్నేహపూర్వకంగా ఉందా, లేకుంటే ఏదైనా గొడవల్లాగా ఏదైనా జరుగుతుందా?
లేదండి,
ఓకే.
లాస్ట్ టైము చెల్లింది అన్నది మాట వాస్తవమే. కానీ ఇప్పుడు రాష్ట్రంలో పెద్దలు మన chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ కలిసి ఎలాగైతే పొత్తు ప్రకటించారో ఆ రోజు నుంచి ఏ నియోజకవర్గంలో కూడా అంత ఇబ్బంది లేదు. మా నియోజకవర్గానికి వస్తే మా నియోజకవర్గంలో జనసేన మేము చాలా సమన్వయంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేము ఎక్కడ ప్రశాంతమైన వాతావరణంలో మేము జనసేన ఇన్ఛార్జ్ కూడా మా కుటుంబంలోనే వ్యక్తి,
హ్మ్.
అందుకే ఎక్కడా కూడా మేము ఏ పొరపచ్చాలు లేకుండా ప్రతి కార్యక్రమాన్ని మేము సమన్వయంతో ముందుగా వెళ్తున్నాం. ప్రశాంతంగానే మేము ఇద్దరం కూడా ఒక అండర్స్టాండింగ్ తోటే మేము ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకుంటున్నాం.
కలిసి
ఓకే. ఇప్పుడు ఈ మధ్యలో ఏదన్నా ఇద్దరు కలిసి ఏదైనా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగిందా? జనసేన TDP రెండు కలిసి?
అన్ని కార్యక్రమాలు
పొత్తు ప్రకటించిన దగ్గర నుంచి పార్టీ పరంగా మనం ఇద్దరం కలిసి చేయాలని ఏ ప్రోగ్రాం కూడా అన్నీ మేము కలిసి విజయవంతం చేసాం. అందులో ఎటువంటి సందేహం లేదు. మనం ఇక్కడ వరకు వస్తే మా నియోజకవర్గంలో ఎక్కడ ఎటువంటి పొరపక్షాలు లేవు. మేము అంతా సమన్వయంగానే ముందుకు వెళ్తున్నాం. అటు నుంచి కూడా మాకు జనసేన తరపు నుంచి కూడా మాకు పూర్తి మద్దతు.
ఇప్పుడు
ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మేము ఇద్దరం అన్నది ప్రతి గ్రామంలో, మండలంలో కూడా జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు అయితే, నాయకులు అయితే అందరూ కూడా చాలా సమన్వయంతో ముందుకు వెళ్తారు.
ఓకే. సో ఇప్పుడు కొన్ని రోజులలో ప్రోగ్రాం జరగబోతుంది కాకినాడలో. సో దానిపైన ఏమైనా చెప్పండి మేడం, ప్రోగ్రాం కోసం. chandrababu naidu గారు రాబోతున్నారు.
రాష్ట్రంలో జరుగుతుంది ఒక సైకో పాలన, దాన్ని అంతమొందించాలనే ఈరోజు తెలుగుదేశం జనసేన కలిసి ఈరోజు ఈ ఎన్నికల శంఖారావం అన్నది మొదలుపెట్టడం జరిగింది. ఇందులో భాగంగానే మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారు రా కదిలిరా అనే ఒక కార్యక్రమంతో ప్రతి నియోజకవర్గానికి రాష్ట్రం అంతా తిరిగి ఈ సభలు, బహిరంగ సభలు ఏర్పాటు చేసి ఇప్పుడు ప్రజలకి ఒక భరోసాని ఇవ్వడం గురించి ఆయన గళం విప్పడం జరుగుతుంది. రేపు తొందరలోనే తునిలో కూడా ఆయన సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఉంది. ఖచ్చితంగా ఈ సభల ద్వారా ఆయన చేస్తున్న ప్రచారం ద్వారా ప్రజలకి వాళ్ళ భవిష్యత్తు మీద ఒక అవగాహన ఏర్పడుతుంది. ఇప్పుడు జరుగుతున్న అరాచక పాలన, రేపు రాబోయే పాలన గురించి వారికి ఖచ్చితంగా ఒక అవగాహన ఏర్పడి ప్రతి ఒక్కరూ కూడా మాకు మద్దతు ఇస్తారని.
సో ఇంతకుముందు నేను వచ్చేటప్పుడు బయట చాలామంది మాట్లాడుకుంటున్నారు కార్యకర్తలు, అంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మీద చాలా కేసులు పెట్టడం అవి ఇవి చేయడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. సో మీ నియోజకవర్గంలో కూడా అట్లాంటి కేసులు అవి ఇవి పెట్టేసి ఏదైనా ఇబ్బందులు పెడుతున్నారా మీ కార్యకర్తల్ని?
ఈ ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర నాయకుల దగ్గర నుంచి ఒక గ్రామ స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టింది. మా నియోజకవర్గానికి వస్తే నా భర్త దగ్గర నుంచి గ్రామ స్థాయిలో ఒక చిన్న కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ కేసులు అనుభవించడం జరిగింది. ఎవ్వరూ కూడా భయపడలేదు, ధైర్యంగా దీన్ని ఎదుర్కొని ఈ రోజు వరకు కూడా ఆ ధైర్యంతో ఉండి ఎదుర్కొంటాం మేము అన్న ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆ ధైర్యంతో నిలబడి దాన్ని ఇప్పటికీ కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే. సో ఇప్పుడు మీ కాన్స్టిట్యున్సీలో ఏమన్నా కార్యక్రమాలు చేయాల్సినవి ఏమన్నా పెండింగ్ ఉన్నాయా? ఏదైనా చేయాలనుకుంటున్నారా మీరు?
ముఖ్యంగా ఇక్కడ రైతాంగానికి సాగునీరు అందించాలనే ఉద్దేశం అన్నది, దానికోసం ఏలేరు రిజర్వాయర్ ప్రాజెక్ట్ నుంచి 4 మండలాలకి అందరికీ కూడా ఈ నీరు అందేలాగా ఏర్పాటు చేయాలన్నది మా ముఖ్య ఉద్దేశం. దాని గురించి పోరాటం కూడా చేయాలనుకుంటున్నాం. మరొకటి, నా భర్త వరుపుల రాజా గారి ముఖ్య ఆశయం అంటే ప్రతి మండలంలోని డబుల్ రోడ్లు వేయాలని. ఆయన ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరితోటి ఇదే మాట చెప్పేవారు. అది ఖచ్చితంగా రాబోయే కాలంలో దాన్ని నెరవేర్చాలి. మా నియోజకవర్గంలో ముఖ్యంగా ఉన్న రహదారి సమస్య, ఈ సాగునీరు సమస్య, ఇవన్నీ ఖచ్చితంగా మేము రాబోయే కాలంలో తీర్చాలని అనుకుంటున్నాను వారందరికీ. అదేవిధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చేసి నిరుద్యోగ యువతకి కూడా ఎంతో కొంత ఉపాధి కల్పించాలనే ఉద్దేశం, ఖచ్చితంగా నియోజకవర్గ అభివృద్ధి అది ఖచ్చితంగా జరిపించాలనే ఆశంతో ఉన్నాను. నియోజకవర్గంలో నేను పర్యటిస్తున్నప్పుడు లోపల ఏరియాలకు వెళ్తున్నప్పుడు ఇంకా చాలా చోట్ల చాలా పేదరికంతో పూరి గుడిసెల్లో ఉండడం జరుగుతుంది. ఇది కూడా రాజాగారి ఎప్పుడు కూడా అంటుండేవారు, నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక పూరిపాక అన్నది లేకుండా చేయాలన్నది నా ఆశయం అని. ఖచ్చితంగా రాబోయే కాలంలో నియోజకవర్గంలో ఈ పేద ప్రజలకు అండగా ఉండి ఎక్కడా కూడా ఈ పూరి పాకలను కాకుండా వాళ్ళకు సరైన వసతి కల్పించాలనే లక్ష్యం కూడా నాకుంది. ఖచ్చితంగా తీరుస్తాను.
అంటే రాజకీయాలకు మీరు ఎంట్రీ ఇచ్చే ముందు అంటే ఫ్యామిలీ పరంగా మన ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా వద్దులే ఇక్కడితో మనం స్టాప్ చేద్దాం రాజకీయాలు అని చెప్పి చెప్పడం జరిగిందా ఎవరన్నా మన ఇంట్లో వాళ్ళ పెద్దలు, లేకుంటే ఏదన్నా?
లేదండి, ఇది నా భర్త మరణం తర్వాత నా కుటుంబ బాధ్యత ఎలా పడిందో నియోజకవర్గ బాధ్యత కూడా నేను బాధ్యతే అనుకున్నాను తప్ప బరువు అనుకోలేదు. బరువు అనుకుని ఉంటే ఏదో మరో విధంగా ఉండేదేమో. అందుకే పూర్తి సహకారం అయితే నా కుటుంబం తరపు నుంచి నాకు ఉంది. బాధ్యతగానే నేను దీన్ని తీసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు వైసీపీ పాలన ఎలా ఉంది అసలు? ఏమంటున్నారు జనాలు? జనాల దగ్గర నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుంది?
ఇప్పటికే ఈ పాలన వల్ల వాళ్ళు చాలా విసిగిపోయి ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు దీన్ని అంతమొందించి కొత్త ప్రభుత్వం తెలుగుదేశం జనసేన కలిపిన ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందామనే ఎదురు చూస్తున్నారు.
ఓకే. సో జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు మీతో ఏదన్నా షేర్ చేసుకోవడం జరిగిందా ఎప్పుడన్నా జనాలు?
నేను ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ప్రభుత్వం వల్ల వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వారు పడుతున్న బాధలు అన్నీ చెప్పుకుని ఎంత వారు మీ మీద నమ్మకంతో ఉన్నామమ్మా, మేము ఇవన్నీ తీరుస్తారన్న ఆశతో ఎదురు చూస్తున్నాం, మీరు ఎప్పుడు వస్తే మాకు ఇవన్నీ మా కష్టాలు తొలగిపోతాయి అని ఆశతో ఎదురు చూస్తున్నామని నాకు చెప్పడం జరుగుతుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళండి అమ్మా, మేమున్నాం మీకు, మాకు తర్వాత మీరు ఉంటారనే ఆశతో ఉన్నాం అని వాళ్ళు నన్ను ధైర్యంతో నన్ను ముందుకు నడిపిస్తున్నారు.
సో
ఆ ధైర్యం వల్లనే నేను ఈరోజు వారిచ్చిన ఆ ధైర్యం వల్లే నేను ఈరోజు నా అడుగు నేను విజయవంతంగానే ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది.
సార్ మరణం తర్వాత మీరు రాజకీయాల్లోకి రావడం జరిగింది. మీకంటే సీనియర్లు చాలామంది ఉన్నారు, అంటే నాయకులు, జిల్లా నాయకులు వీళ్ళందరూ. సో వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ లభిస్తుందా? మీతో ఎలా ఉంటారు వాళ్ళు?
వారి నుంచి నాకు నిజంగా వారందరూ కూడా చాలా బాగా మద్దతుగా ఉన్నారు, సపోర్ట్గా ఉన్నారు నాకు. వారి ఇంటి ఆడపడుచుగా, ఒక సోదరులాగా, ఒక నాయకురాలుగా కాదు, ఒక సోదరులా నన్ను ఈరోజు ఆదరించి వారు మద్దతు తెలపడం జరుగుతుంది. మేమంతా కూడా ఒక కుటుంబంలాగే ఉన్నాం తప్పితే ఎక్కడ ఒక నాయకురాలు, వారి కార్యకర్తలు అన్నది ఎక్కడా లేదు. అందరూ కూడా నాకు చాలా బాగా సహకరిస్తున్నారు నియోజకవర్గం.
సో chandrababu naidu గారు మీతో కలిసినప్పుడు ఏమన్నా మాట్లాడడం జరిగిందా? నువ్వు భయపడకమ్మా, మేమున్నాము అది ఇది అని చెప్పేసి ఎప్పుడైనా?
అలా చెప్పడం వల్లే నేను ఈరోజు ఆయన నాకు ఇచ్చిన సపోర్ట్ వల్లే, ఆయన నాకు ఇచ్చిన భరోసా వల్లే నేను ఈరోజు ఈ ప్రయాణానికి అడుగు. నా భర్త చనిపోయిన రోజునే ఆయన రావడం జరిగింది నా దగ్గరికి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఇచ్చిన సపోర్ట్ వల్ల, ఆయన ఇచ్చిన భరోసా వల్ల chandrababu naidu గారు, లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, యనమల రామకృష్ణ గారు, ఇలా పెద్దలు అందరూ కూడా ఇచ్చిన భరోసా వల్లే నేను ఈరోజు ఈ ప్రయాణంలోకి ధైర్యంగా వచ్చాను, ఈ రాజకీయంలోకి అడుగు పెట్టడం జరిగింది.
సో ఫైనల్గా రాజా గారి గురించి ఏమైనా చెప్పండి మ్యామ్.
నా జీవితంలో ఊహించిన సంఘటన అనేది జరిగింది. అసలు నేను కానీ మా కుటుంబం కానీ అసలు ఇది ఇలా ఇటువంటి సంఘటన వస్తుంది, ఇలా మాట్లాడతాను అనేది కూడా నేను ఇప్పటి వరకు అనుకోలేదు, ఎప్పుడు కూడా అనుకోలేదు. ఆయన గురించి మాట్లాడాలన్నా కూడా నాకు చాలా ఇబ్బంది ఎక్కడన్నా. ఎందుకంటే లేరు అన్న పదాన్ని మేము ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతున్నాం.
అని అంతసేపు నియోజకవర్గ ప్రజలు నేను ఎమ్మెల్యే అవుతాను, ఎమ్మెల్యే అయ్యాక నియోజకవర్గాన్ని ఇంతలా అభివృద్ధి చేస్తాను, ఇదే పిచ్చితో ఇదే ఆలోచనతోటే ఉండేవారు. ఇటువంటి పరిస్థితి వస్తుందన్నది మాత్రం నేను కానీ నా కుటుంబం కానీ ఎప్పుడూ అనుకోలేదు. నేను ఎప్పుడైనా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన గురించి మాట్లాడాలేమో అనుకున్నాను తప్పితే ఈ రకంగా మాట్లాడతానని మాత్రం నేను జీవితంలో ఊహించని పరిస్థితి. ఇప్పుడు కూడా నేను ఎంతకన్నా ఎక్కువ మాట్లాడలేని పరిస్థితుల్లోనే ఉన్నాను. ఇంకా నేను దాన్ని బయట కూడా ఎక్కడన్నా ఎవరన్నా అడిగినప్పుడు కూడా ఆయన గురించి లేరు అన్న మాట కూడా అనలేని పరిస్థితి ఈరోజు. చాలామంది జోహార్ అన్నప్పుడు కూడా నేను అనలేకపోతున్నాను అన్నమాట. ఈ పరిస్థితుల్లో ఇంతకన్నా ఎక్కువ నేను మాట్లాడలేను, ఇంకా చాలు.
So thank you so much madam. Sorry కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడితే. సో మీరు గెలవాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా మా Aadhan channel through. Thank you so much madam. Thank you.
Thank you.